హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వంటింట్లో చూపించే రెసిపీ ఏంటంటే గోరుచిక్కుడు శనగపప్పు కూర చేసి చూపించబోతున్నానండి. ఈ కూర అన్నంలోకి, చపాతీ, పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ గోరుచిక్కుడు శనగపప్పు కూరని తక్కువ మసాలాలు వేసి ఈ కూర చేసామంటే చాలా కమ్మగా ఉంటుందండి. అన్నం మొత్తం ఈ కూరతోనే తినేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ కూరని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ఇక్కడ ఒక అరకప్ప వరకు పచ్చి శనగపప్పు తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఈ శనగపప్పుని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలండి. అలాగే తగిన నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసుకుని ఒక అరగంట సేపటి పాటు నానపెట్టేసుకోవాలి. శనగపప్పు నానే లోపల ఇక్కడ గోరుచిక్కులని మనం ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇక్కడ గోరుచిక్కుళ్ళు నేను అర కేజీ వరకు తీసుకున్నాను. వీటిని పీచు లేకుండా ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే తుంపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గోరుచిక్కుడుకాయ ముక్కలు అనేవి రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మనం కుక్కర్లోకి వేసుకోవాలండి మొత్తం అంతాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కుక్కర్లో గోరుచిక్కుడు ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఈ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఈ కుక్కర్ని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వరకు రానివ్వాలండి. 2 విజిల్స్కే ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలు ఉడికిపోతాయండి. ఇదిగోండి, ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలను ఒక జల్లెడలోకి పోసుకొని నీరు లేకుండా చూసుకోవాలండి. ఇదిగోండి, ఒక అరగంట సేపటి పాటు నానబెట్టుకున్నాం కదా శనగపప్పుని, ఇలా గోరుతో గుచ్చామంటే 2 బద్దలు అవ్వాలండి. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న శనగపప్పులో ఉన్న నీళ్ళన్నీ తీసేసుకొని ఈ శనగపప్పుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక 2 గరిటెల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు మినపప్పు, పావు స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని ఆవాలు చిట్టపట అనేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. అలాగే దీంట్లోకి ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి, ఒకటే వేసుకోవాలండి. అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక పచ్చిమిరపకాయని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకు వేసేసుకొని దీన్ని కూడా లైట్గా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా బాగా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న శనగపప్పును కూడా వేసేసుకోవాలండి. ఇలా శనగపప్పుని వేసుకున్న తర్వాత ఈ తాలింపులోకి శనగపప్పు మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలండి. మీరు కావాలంటే ఈ శనగపప్పుని ఉడికించి ఈ కూరలోకి డైరెక్ట్గా వేసుకోవచ్చు. నేను పచ్చిదే వేస్తున్నానండి. అలాగే ఈ శనగపప్పుని ఉడికించుకోవడానికి టీ గ్లాసులో సగం వరకు నీళ్లు పోసుకొని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఈ శనగపప్పుని ఉడికించుకోవాలండి. ఈ శనగపప్పుని మరీ మెత్తగా ఉడికించాల్సిన అవసరం లేదండి. ఇలా గరిటతో గుచ్చామంటే మెత్తగా అయితే సరిపోతుంది. ఇప్పుడు శనగపప్పుని ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకోవాలండి. ఇలా గోరుచిక్కుడుకాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఈ శనగపప్పులో కలిసేలాగా ఈ ముక్కల్ని ఒకసారి బాగా కలుపుకోవాలండి. అలాగే దీంట్లోకి మనం నార్మల్గా వేసుకునే గొడ్డు కారం కాకుండా మసాలా కారం ఉంటుంది కదా, వెల్లుల్లి కారం, అది వేసుకుంటే ఈ కూర రుచి అనేది మరింత పెరుగుతుందండి. నేనైతే ఒక స్పూన్ వరకు మసాలా కారం వేసానండి. మీ దగ్గర మసాలా కారం కనుక లేకపోతే గొడ్డు కారం ఉంటుంది కదా, అది ఒక అర స్పూన్ వరకు అయితే వేసుకుంటే సరిపోతుందండి కారం అనేది. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక నిమిషం పాటు ఈ కూరని ఉడికించుకోవాలండి. ఇదిగోండి, మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ గోరుచిక్కుడు శనగపప్పు కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కూరని ఒక బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకుందాము. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా తక్కువ మసాలాలతో గోరుచిక్కుడు శనగపప్పు కూర రెడీ అయిపోయిందండి. ఈ కూర చాలా కమ్మని వాసన వస్తుందండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుందన్నమాట. అన్నం మొత్తం కొంచెం కూడా మిగిల్చకుండా మొత్తం అంతా ఈ కూరతోనే తినేస్తారండి, అంతా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే ఈ కూర రుచి అనేది అచ్చం హోటల్స్లో చేసిన కూరలా ఉంటుందండి, అదే టేస్ట్తో ఉంటుంది. అంతేకాకుండా ఈ కూరని 10-10 నిమిషాలు తయారు చేసేసుకోవచ్చు. అన్నం, చపాతీ, పుల్కాలోకి చాలా బాగుంటుందండి ఈ కూర. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ఈ గోరుచిక్కుడు శనగపప్పు కూరని ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.